ఇప్పుడు మనము price elasticity of demand గురించి తెలుసుకుంటాం. Price elasticity of demand అనేది డిమాండ్లో వచ్చిన చేంజ్ గురించి తెలియచేస్తుంది. అంటే లా ఆఫ్ డిమాండ్ అనేది నీకు చేంజ్ గురించి తెలియచేయదు. ప్రైస్ తగ్గింది, డిమాండ్ పెరిగింది అని చెప్పాలి. కానీ ఎలాస్టిసిటీ ఆఫ్ డిమాండ్ ప్రైస్లో ఎంత పర్సంటేజ్ చేంజ్ వచ్చింది, దాని ఫలితంగా డిమాండ్లో ఎంత పర్సంటేజ్ చేంజ్ వచ్చింది అని చెప్పేదే price elasticity of demand. అంటే ఇక్కడ ప్రైస్లో ఎంత పర్సంటేజ్ చేంజ్ వచ్చింది, దాని ఫలితంగా డిమాండ్లో ఎంత పర్సంటేజ్ చేంజ్ వచ్చింది అనేది తెలుస్తుంది. అంటే ఎలాస్టిసిటీ ఆఫ్ డిమాండ్ అనే చేంజ్ని మెజర్ చేస్తుందిగా చెప్పచ్చు. ఇప్పుడు మనము ధర డిమాండ్ వ్యాకోచత్వాన్ని గురించి తెలుసుకుంటాం. ధరలో వచ్చిన అనుపాత మార్పు వలన డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు రేటును ధర డిమాండ్ వ్యాకోచత్వం అంటారు. ధరలో వచ్చిన శాతం పెరుగుదల వల్ల ధరలో వచ్చిన అనుపాత మార్పు వల్ల డిమాండ్లో వచ్చిన అనుపాతం మార్పు రేటును మనము ధర డిమాండ్ వ్యాకోచత్వం అంటారు. వ్యాకోచత్వం అంటే మార్పు అని అర్థం. డిమాండ్ సూత్రం అనేది ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుందని చెప్పదు, కానీ ధర ఎంత శాతం తగ్గింది, డిమాండ్ ఎంత శాతం పెరుగుతుందని చెప్పదు. కానీ ధర డిమాండ్ వ్యాకోచత్వము ధర ఎంత శాతం తగ్గింది, దాని ఫలితంగా డిమాండ్ ఎంత శాతం పెరిగింది అనే దాని గురించి తెలియజేస్తుంది. దీన్ని మన ఈక్వేషన్ ద్వారా చెప్తాం. EP is equal percentage change in quantity demanded by percentage change in price. అంటే వస్తువు డిమాండ్లో వచ్చిన అనుపాత మార్పు బై వస్తువు ధరలో వచ్చిన అనుపాత మార్పు. ఇంగ్లీష్లో కాబట్టి దీన్ని ఇంగ్లీష్లో అంటే నీకు delta Q by Q into P by delta P, అంటే change in quantity demanded by original quantity demanded into original price by change in price. దీన్ని మన తెలుగులో చెప్పాలంటే డిమాండ్లో వచ్చిన మార్పు బై ప్రారంభ డిమాండ్ ఇంటూ ధరలో వచ్చిన మార్పు బై ప్రారంభ ధర. అంటే delta Q by Q into P by delta P. దీన్ని మనం డెల్టా దగ్గర తీసుకొని వస్తే delta Q by delta P into P by Q.